తెలుసు. chandrababu naidu నేను ఎస్సీగా పుడతానని, ఎవరైనా ఎస్సీగా పుడతారని ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఎస్సీని రెండుగా విడదీశాడు. ఎస్సీ లీడర్లందరూ ధర్నాలు చేసినారు. రకరకాలైన కేసులు chandrababu naidu గవర్నమెంట్లో పెడితే ఇక్కడ మాలా మాదిగ అనేది ఆలోచించకుండా వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు, ఒకే కుటుంబ సభ్యులు. నాకు ఇద్దరు కూడా మాలవాళ్ళు మాదిగోళ్ళు రెండు ఒకే నాకు రెండు కళ్ళు నాకు సమానము కాబట్టి ఇద్దరికి నేను సమానంగా మంత్రి పదవులు ఇస్తున్నాను, సమానంగా చూస్తున్నాను, ఎక్కడ వ్యత్యాసాలు చేయలేదు. మీ పైన పెట్టిన కేసులంతా కూడా విత్డ్రా చేసుకుంటామంటే చేసుకున్నారు కాబట్టి ఈ పొద్దు జీవో ఇష్యూ చేసినారు కాబట్టి మాకు సంబంధించిన నాయకులందరూ మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతాభిమానాలు చెప్తూ వారికి మేము కృతజ్ఞత చెప్పే కార్యక్రమం చేసాము ఈరోజు. chandrababu పుట్టిందే తను సొంతంగా పార్టీ పెట్టి కానీ సొంత పార్టీలో ముఖ్యమంత్రి అయి ఉంటే chandrababu naidu మాట్లాడేదానికి నేను జవాబు ఇచ్చేవాడిని. అతనికి సొంత పార్టీలా ఎవరో స్థాపించిన పార్టీని డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఆ ఎమ్మెల్యేలను కూడా కొన్నాడు. ఆ పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచాడు. అతను చెప్పే స్టేట్మెంట్ అతను ఏ రోజుగా నీతిగా నిజాయితీగా నిలబడినాడు. పేదవాళ్ళకి నవరత్నాలు వస్తూ ఉండేది, కడుపు మంటతో రకరకాలుగా మాట్లాడతాడు. అతనికి జవాబు చెప్పాల్సినంత అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే అతను చంద్రగిరిలో నిలబడి అక్కడ ఓడిపోయి కుప్పానికి వెళ్ళిపోయిన వ్యక్తి కూడా సబ్లింగ్ల గురించి, మార్పుల గురించి మీడియా ఆ విధంగా మాట్లాడుతుంటే ఆ మీడియా విజ్ఞతగా వదిలేస్తున్నారు.
It's not a game, it's a rage thing.